హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మరొక నోటిఫికేషన్ మీ ముందుకు. ఎన్ఐసి హెచ్డిఆర్లో కొలువులు. న్యూఢిల్లీలోని ఐసీఎంఆర్కు చెందిన National Institute of Child Health and Development Research ఒప్పంద ప్రాతిపదికన పలు పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. మొత్తం పోస్టుల సంఖ్య 4. పోస్టుల వివరాలు: సైంటిస్ట్ సి 1, అసిస్టెంట్ మల్టీపర్పస్ 1, technician C lab technician 1, data entry operator 1. అర్హత: పోస్టును అనుసరించి ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీ, పిహెచ్డి ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం ఉండాలి. వేతనం: నెలకు సైంటిస్ట్ పోస్టుకు 67,000 రూపాయలు, అసిస్టెంట్కు 31,000, టెక్నీషియన్కు 20,000, డేటా ఎంట్రీ ఆపరేటర్కు 20,000. జాబ్ లొకేషన్: పంజాబ్, న్యూఢిల్లీ. దరఖాస్తు చివరి తేదీ 16-6-2024. దరఖాస్తు పంపాల్సిన చిరునామా. పూర్తి వివరాలు ఈ వెబ్సైట్లో చూడండి. మరిన్ని నోటిఫికేషన్స్ మా ఛానల్లో చూడగలరు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టిన నోటిఫికేషన్ వెంటనే మీకు చేరుతుంది. Thanks for watching.